భూమి ఆకాశం ఉన్నంత కాలం తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉంటుందన్నారు ఆ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకి బలం, తెలంగాణకి గలమని వ్యాఖ్యానించారు. కరీంనగర్ కదనభేరితో లోక్సభ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం కూడా చుట్టారు కేసీఆర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్, బీజేపీలపై విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ సర్కారు కరెంటు, రైతు బంధు కూడా ఇవ్వలేకపోతుందని విమర్శించారు. కాంగ్రెస్ నేతలు బోగస్ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారని, పార్లమెంట్ ఎన్నికల్లో గులాబీ పార్టీని గెలిపించుకోవాలన్నారు కేసీఆర్. రైతుల దయనీయ పరిస్థితి చూస్తే కన్నీళ్లు వస్తున్నాయని తెలియజేశారు కేసీఆర్. పంటలు ఎండిపోతున్నా పాలకులకు దేరావట్లేదని కాంగ్రెస్ సర్కారుపై తీవ్రంగా మండిపడ్డారు. మూడు నెలల్లోనే పాలకులు ఈ రాష్ట్రాన్ని ఆగం చేశారని మండిపడ్డారు. కాంగ్రెస్ పాలన చూస్తే సమైక్య పాలకులే నయమనిపిస్తుందని తెలియజేశారు. ఆశకు పోయి కాంగ్రెస్ను గెలిపిస్తే గ్యారంటీల అమలు వదిలి ఢిల్లీకి సూట్ కేసులు మోస్తున్నారని విమర్శించారు. అహోరాత్రులు కష్టపడి ఇంటింటికి మిషన్ భగీరథ నీళ్లు, రెప్పపాటు పోకుండా కరెంటు ఇచ్చినట్లు కేసీఆర్ తెలియజేశారు. మరొకసారి కాంగ్రెస్కు ఓటేస్తే రైతు బంధు, కరెంటు, నీళ్లు ఇవ్వకపోయినా మద్దతిచ్చినట్లు అవుతుందని హెచ్చరించారు. కొందరు పార్టీ మారగానే బీఆర్ఎస్ పనైపోయిందని ప్రచారం చేస్తున్నారని కేసీఆర్ తెలియజేశారు. భూమి ఆకాశాలు ఉన్నంత కాలం పార్టీ ఉంటుందని వివరించారు. కాంగ్రెస్ సర్కారు కరెంటు, రైతు బంధు కూడా ఇవ్వలేకపోతూ చాలా ఇబ్బంది పడుతుందని తెలియజేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో మూడు పిల్లర్ల కింద ఇసుక జారిపోతే బ్రహ్మాండం బద్దలైపోయినట్టు ప్రచారం చేస్తున్నారని కేసీఆర్ విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్ వద్ద కాంపోనెంట్లలో అదొక చిన్న పిల్లర్, దాని కింద ఇసుక జారి రెండు పిల్లర్లు కుంగాయి. ఎంతసేపు కేసీఆర్ని బదనాం చేయాలని చూస్తున్నారు కానీ తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షించడం లేదని పేర్కొన్నారు. ఇంకా వాటిపై చిల్లర రాజకీయాలు చేస్తున్నారు తప్ప రైతుల వ్యధను పట్టించుకోవడం లేదు అని కేసీఆర్ రేవంత్ ప్రభుత్వంపై మండిపడ్డారు.
ఆ రోజు ఆ రోజు నాకున్న పదవులన్నీ ఇసిరి వాళ్ళ ముఖాన పడేసి తెలంగాణ ఖచ్చితంగా నిలబడాలి, కలబడాలి, సొంత రాష్ట్రం కావాలి, అయితే తప్ప దిక్కులేదని ఒక్కనిగా ఒక సైన్యంగా నాతో పాటు పిడికెడు మందితో జై తెలంగాణ అని బయలుదేరినాం. హైదరాబాద్లో చర్చోపచర్చలు, ఎక్కడికి పోవాలి, ఏం చేయాలి, మీటింగ్ స్టార్ట్ చేయాలి, ప్రజల్లోకి పోవాలి, ఇది ప్రజా గర్జన కావాలి. బ్రహ్మాండమైనటువంటి చైతన్యవంతులైన ప్రజలున్న జిల్లా కరీంనగర్ జిల్లా. ఇది పోరాటాల గడ్డ.
ఇక్కడి నుంచే ప్రారంభించాలని భావించి ఇదే ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో ఇదే రాత్రి సమయంలో మే పదిహేడవ తేదీ నలభై ఎనిమిది డిగ్రీల ఎండ అయినా కూడా ప్రజల చైతన్యం ఉన్న జిల్లా అని చెప్పి తెలంగాణ ఉద్యమం కోసం ఊపిరిలూదాలని నమ్మి ఇక్కడికి వస్తే ఆనాడు మీరు తెలంగాణ జెండాను ఆకాశమంతా ఎత్తు ఎత్తిన గడ్డ ఈ కరీంనగర్ గడ్డ. ఈ కరీంనగర్ గడ్డ మట్టినే బొట్టుగా పెట్టుకొని ఇక్కడనే పిడికిలెత్తి కార్యాచరణ చెప్పి నేను ఉద్యమం కోసం బయలుదేరిన. తర్వాత కథ అంతా మీకు తెలుసు, మీరే కథానాయకులు, మీరే నన్ను ముందుకు నడిపినరు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎటువంటి పార్టీ? నువ్వెక్కడిదివా, మాతో నువ్వు గెలిచినావు కేసీఆర్, అసలు నీకు లెక్కేంది, నీ బిషాదేంది అని మాట్లాడితే ఆనాడున్న కేంద్ర మంత్రి పదవిని ఎంపీని కూడా నేలకేసి కొట్టి రారా నా కొడక కరీంనగర్ కన్నా నేను మళ్ళీ ఇక్కడికి వచ్చిన. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినరో, ఎన్ని మాయోపాయాలు చేసిండ్రో, మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని గింగిరాలు కొట్టిందో మీకు తెలుసు నాకంటే ఎక్కువ. కానీ బ్రహ్మాండంగా మళ్ళొక్కసారి ఇది పదునైన కరీంనగర్ గడ్డ బిడ్డ, ఇది తెలంగాణ అడ్డా అనే పద్ధతిలో రెండున్నర లక్షల మెజార్టీతో నన్ను గెలిపించి మరొక్క మారు తెలంగాణ చైతన్యాన్ని చాటిన గడ్డ ఈ కరీంనగర్ గడ్డ.